హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి PUNE MAHARASHTRA GOVT ఆడ ఆడుదాము, చేద్దాము, నేర్చుకుందాము అనేటువంటి దాంట్లో లాస్ట్ లెసను నాట్యము. ఇప్పుడు వచ్చేసి నాట్యము గురించి తెలుసుకుందాం. ఇప్పుడు చూడండి, ధ్వని అనుకరణ. ఇప్పుడు వచ్చేసి చిలుక మాదిరిగా అరవండి, కాకి మాదిరిగా అరిచి చూపించండి, జంతువులు, పక్షులు, వాహనాల మాదిరిగా అరిచి పిల్లలకి చూపించండి, లేదా వాళ్ళ చేతే చేయించండి. ఇక్కడ వచ్చేసి కుక్క, పిల్లి, తర్వాత వచ్చేసి ఆవు, తర్వాత వచ్చేసి పులి మాదిరిగా శబ్దాలని చేసి చూపించండి, లేదా ఆ యొక్క శబ్దాలను వచ్చేసి వేరే ధ్వనులను వినిపించండి. ఇక్కడ బస్సు, రైలు, తర్వాత వచ్చేసి మోటార్ బైకు, విమానం యొక్క శబ్దాలను వినిపించండి. తర్వాత ఒక్కొక్కరి పేరు, చిరునామా మరియు ఇష్టాన్ని చెప్పుట. ఇక్కడ వచ్చేసి ప్రతి ఒక్కరికి ఒక అవకాశాన్ని ఇచ్చి వారి యొక్క పేరు, చిరునామా ప్రతి ఒక్క పిల్లవాడికి, పిల్ల అమ్మాయికి తెలిసేటట్టు తే నేర్చుకోవడం అనమాట. వాళ్ళ యొక్క తల్లిదండ్రుల యొక్క ఇప్పుడు మొబైల్ నెంబర్లు ఉండడం వల్ల మొబైల్ నెంబర్ని నేర్చుకోవడము, అది చెప్పడము మరియు ఇష్టాన్ని చెప్పడము. మనకి ఏదైతే ఇష్టమో అది మనం మిగతా పిల్లలతో పంచుకోవడం అనమాట. తర్వాత స్నేహితుల్ని వెతకడము, స్నేహితుల్ని వెతికేటప్పుడు అభిమానించడము, అభివాదము, ఒకరినొకరు మాట్లాడుకోవడము, ఇవన్నీ చేయవలసినటువంటి పనులు పిల్లలు. తర్వాత ఇక్కడ సంభాషణ, ఇక్కడ ఇద్దరు పిల్లలు మాట్లాడుకుంటూ ఉన్నారు. తర్వాత వచ్చేసి బెలూన్ అమ్మేటువంటి వ్యక్తికి వ్యక్తితో మాట్లాడేటువంటి మాటలు. తర్వాత కిరాణా దుకాణం దుకాణంలో ఏ విధంగా మాట్లాడాలి, తర్వాత వచ్చేసి రైలు, బస్సుల్లో ఏ విధంగా మాట్లాడాలి, టికెట్ని తీపిచ్చడము, పిల్లల చేత చేయించడము, ఇవన్నీ చేయడం వల్ల వాళ్ళకి వచ్చేసి కాస్త కూస్త ఏ విధంగా మనం వచ్చేసి బయట ప్రవర్తించాలనేటువంటిది విషయాలు తెలుస్తుంది. వాళ్ళ చేతే కూరగాయలు కొనిపించడము, ఈ విధమైనటువంటి పనులు పిల్లల చేత చేయించాలి.